Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
ఒక్క నిమిషం తమ్ముడు.
వెళ్ళి సమస్యలు పరిష్కరించాలనేది మా ఉద్దేశం. సదస్సుల నిర్వహణ క్రమం సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత శాఖలలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యజమానులు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. గ్రామం, మండల స్థాయిలో పిటిషన్లను పర్యవేక్షిస్తారు అధికారులు.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అందుకనే ఈ ప్రభుత్వ రాగానే మొన్న అసెంబ్లీలో ల్యాండ్ గ్రాబింగ్ ప్రివెన్షన్ బిల్ 2024 తీసుకొచ్చాం. మీ ఆస్తిని కాపాడటం కోసం ఈ యొక్క యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్లో ఏంటంటే ఎవరైనా మరొక ఆస్తిని కబ్జా చేసినా, ప్రభుత్వ భూమిని కబ్జా చేసినా వాళ్ళకి 10 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు జైలు శిక్ష. దీంట్లో నాన్ బెయిలబుల్ యాక్ట్, జైలు శిక్ష 10 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు. ఏ ప్రైవేటు వ్యక్తి ఆస్తి అయినా లాక్కున్నా లేదా ప్రభుత్వంది లాక్కున్నా ఏ చేసినా 10 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు జైలు శిక్ష పెట్టారు. అంటే నాన్ బెయిలబుల్ యాక్ట్ని తీసుకొచ్చారు. అందుకనే ఇవన్నీ పరిష్కరించాలా, గత ప్రభుత్వంలో జరిగిన పరిష్కరించాలని ఈ రెవెన్యూ సదస్సుల్ని ఈ నెల 6వ తేదీ ఇవాళ నుంచి వచ్చే నెల 8వ తేదీ 3 రోజులు పెట్టారు. మీరు అక్కడున్న సచివాలయాలకు వచ్చినా ఎక్కడైతే చెప్తారో అక్కడైనా ఎన్రోల్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. వీటిల్ని ఒక నెల రోజుల లోపల అధికారులు దాన్ని సాల్వ్ చేయాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు అన్నదమ్ములు హైకోర్టుకు పోయో లేదంటే లోయర్ కోర్టుకు పోయో సుప్రీంకోర్టుకు పోయో ఉండి వాటిని పరిష్కరించడం కష్టం అవుతుంది. మీరు రాజీ పడితే అవి చేయగలం, మీరు రాజీ పడకుండా అవి చేయలేము. ఈ విధంగా ఒక వినూతనంగా ఈ రాష్ట్రంలో ప్రజల ఆస్తిని కాపాడాలి, ఎవరి ఆస్తి వాళ్ళదే ఉండాలి, ఈ యొక్క దౌర్జన్యాలు లాక్కోటాలు ఉండకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ రెవెన్యూ సదస్సును పెట్టారు. వీటిలో ఈ కొత్త చట్టాన్ని కూడా తెచ్చారు. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని యాక్చువల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కరిని.
దీన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క సమస్యలు సాల్వ్ చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇలా ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కూడా ఎప్పటికప్పుడు నెల్లూరులో కలెక్టర్ గారితోనూ ఆ కన్సర్న్ రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి ఎన్ని సమస్యలు ప్రతిరోజు వస్తున్నాయి, అందులో ఎన్ని సాల్వ్ చేస్తున్నారు, ఎన్ని సాల్వ్ చేయలేకపోయారు, సాల్వ్ చేయకుండా పోవటానికి కారణాలు ఏందని తెలుసుకొని వాటిని కూడా సాల్వ్ చేస్తూ, సాల్వ్ చేయలేకుండా పోయిన దానికి కారణాలు కూడా వాళ్ళకి వివరించమని చెప్పాను. వాళ్ళని పిలిచి ఈ కారణం వల్ల ఇది కోర్టులో ఉండటం వల్ల చేయలేకపోతున్నాం అని వివరించమని చెప్పారు. ఆ విధంగా ఈ సమస్యలను చేసి వీలైన తొందరలో, అయితే ఇక్కడ కొన్ని ఉన్నాయి, దేవాదాయ శాఖ వాళ్ళ యొక్క భూములు ఆక్యుపై చేసుకొని ఉండారు, లేదా ఇల్లు కట్టుకొని ఉండారు, ఇరిగేషన్ కట్టల మీద ఉండే కట్టల మీద యాక్చువల్గా ఇల్లు కట్టుకొని ఉండారు, వాళ్ళందరి సమస్యలు ఉన్నాయి. అటువంటి వాళ్ళ సమస్యలు కూడా సాల్వ్ చేయాలి ముఖ్యమంత్రి గారికి మేమందరం చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దానికి కూడా చట్టాలు తీసుకొస్తాం. అయితే కొన్ని చట్టాలు తీసుకురావాలంటే కేంద్రం యొక్క ఇచ్చే చట్టాలకు అనుగుణంగా తీసుకురావాలి. కేంద్రం ఇచ్చే వాటికి సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం చేయాలి. వాటికి కూడా ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఇప్పుడు నాకు యాక్చువల్గా ఎమ్మెల్యేలు, అదేవిధంగా నెల్లూరులో కార్పొరేట్లు కావచ్చు, లేదా వివిధ పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా వినతులు ఇచ్చారు. సార్ 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి మేము ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉన్నాం, 40 ఏళ్ళు బాలాజీ నగర్లో ఇచ్చారు, 48వ డివిజన్లో ఇచ్చారు, ఇట్లా అనేక డివిజన్లు 54, 53లో ఇచ్చారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాము, మాకు రిజిస్ట్రేషన్స్ కావట్లేదు, మేము బ్యాంకుల్లో పెట్టుకోవాలంటే వీలు కావట్లేదు చేయమని అవన్నీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. అవన్నీ కూడా స్టడీ చేస్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ఇచ్చే చట్టాలకు అనుగుణంగా చేయాలి అవన్నీ. వాటికి అనుగుణంగా సుప్రీంకోర్టు ఇచ్చే చట్టాలకు అనుగుణంగా చేయాలి. అందువల్ల కొద్దిగా ఓపిక ఉండండి, అవన్నీ కూడా వన్ బై వన్ చేస్తామని నెల్లూరు ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తాం. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ చాలా మంది కూడా వైసీపీలో మంత్రులు చాలా మంది కూడా అవినీతి ఆక్రమణ చేశారు. అయితే కొంతమంది కూడా టీడీపీ పార్టీలోకి వచ్చారు. వాళ్ళ మీద ఏమైనా సమస్యలు వాటిని కూడా పరిశీలించారు.
ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా చట్టానికి అతీతులు కాదు. ఇప్పుడు తెచ్చిన చట్టం 2024 బిల్లు ఏదైతే ఉందో దాని ప్రకారం ఎవరైనా శిక్షించబడతారు. ఎవరైనా మరొకరి ఆస్తిని లాక్కొని ఉంటే మీరే వాళ్ళకి ఇచ్చేసేయండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ చట్ట ప్రకారం 10 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. Okay, thank you.
ఇంకా పాత పుట్టడంగల్స్ ఉంటాయి. ఒకవేళ ప్రభుత్వం 22A రిజిస్టర్లు ఉన్నాయంటే అవి ఉంటాయి. సో ఇలాంటివి అన్ని రికార్డుతో సహా జనాల దగ్గర గ్రామ స్థాయికి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలు, అక్కడ వాళ్ళు చాలా కాలం నుంచి ఉన్న సమస్యలు ఉండొచ్చు, కొత్తగా రైస్ అయిన సమస్యలు ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు నమోదు చేయడం అవుతాయి. సో దానికి ఆన్లైన్లో పీజీఆర్ఎస్ రెవెన్యూ సదస్సులు అని చెప్పి సపరేట్గా ఒక ఆన్లైన్ ఎంట్రీ మొడ్యూల్ కూడా ఇవ్వడం జరిగినాయి. సో ఆ మొడ్యూల్లో ఎంటర్ చేసిన తర్వాత కొన్ని సమస్యలు గ్రామ స్థాయిలోనే సాల్వ్ చేసిన సమస్యలు ఉంటాయి. కొన్ని చిన్న చిన్న బౌండరీ డిస్ప్యూట్స్ కావచ్చు, లేదంటే కొన్ని మన బేసిక్ ఎంట్రీ రెవెన్యూ రికార్డులో ఎంట్రీస్ తప్పున్నవి కావచ్చు, లేదంటే చిన్న గొడవలు ఊరు లెవెల్లోనే తహసీల్దార్ ఆధ్వర్యంలోనే మాట్లాడుకున్నదిలైతే సాల్వ్ చేసిన సమస్యలు ఉండొచ్చు. అలాంటివన్నీ కూడా వీలైనది ఆ రోజుకి ఆ రోజే ఆ గ్రామ సభలోనే తెలిసినట్టు కొన్ని సమస్యలు మన రెవెన్యూ రికార్డులో మార్పు చేయాల్సినవి ఉంటాయి. కొన్ని పేర్లు తల్లిదండ్రుల పేర్ల నుంచి పిల్లలది పేర్లు మార్చుకోవడం కానీ, లేదంటే మ్యూటేషన్స్ చేయాల్సినవి కానీ, ఇలాంటివి కొన్ని సమస్యలు మన రికార్డ్స్లో మార్చాల్సిన సమస్యలు ఉంటాయి రెవెన్యూ తరపు నుంచి. అవన్నీ కూడా పీజీఆర్ఎస్ గ్రేటెడ్ సర్టిఫికెట్లు కావచ్చు, లేదంటే రైస్ కార్డ్స్ కానీ, అలాంటివి ఏమైతే కొత్తగా ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన అందాల్సిన సర్వీసెస్లు ఉంటాయి, అవి కూడా ఆన్లైన్గా ఎంటర్ చేసుకొని మనము ఇవన్నీ కూడా నమోదు చేయడం జరుగుతాయి. అదేవిధంగా ఆ గ్రామానికి వచ్చిన ఇంతకు ముందు లాస్ట్ ఒక 3-4 నెలల ఆ గ్రామానికి సంబంధించి మండల స్థాయిలో కానీ, డివిజన్ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఎక్కడైనా సమస్యలు సంబంధించిన ఎక్కడైనా నమోదు చేసిన విషయాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఒకసారి అందరికీ ఈ సమస్యలు ఈ గ్రామ స్థాయిలో జరిగినాయి, దీనికి సంబంధించిన ఈ చర్యలు తీసుకున్నారు, లేదంటే ఒక 100 సమస్యలు ఉన్నట్లయితే 60 దాకా సమస్యలు ఇప్పటి వరకు సాల్వ్ చేయగలిగాము, మిగిలిన 40 ఈ స్థాయిలో ఉంది అని చెప్పి అవి కూడా ఒకసారి చదివి వినిపిస్తారు ప్రతి ఒక్కరికి. సో ఈ యొక్క పద్ధతి కింద మనం అనుకున్నది ఏంటంటే నెక్స్ట్ ఒక 30 రోజులు రెవెన్యూ యంత్రాంగం జనాలకి దగ్గరకి వెళ్తారు, వాళ్ళ సమస్యలు వాళ్ళు ఆఫీస్కి రాకుండానే మన స్థాయికి వస్తుంది. అది మనం నమోదు చేసిన తర్వాత రాబోయిన రోజులో ఇది సాల్వ్ చేస్తాము. సో ఈ యొక్క ఉద్దేశంతో రెవెన్యూ సదస్సులు చేయడం జరిగినాయి. మనం ఈ రెవెన్యూ సదస్సులు మొదలుపెట్టిన ముందు కొన్ని ఒక ఆల్మోస్ట్ ఒక 300 గ్రామాల పైన రీసర్వే అయిన గ్రామాలు ఉన్నాయి. అక్కడ రీసర్వే గ్రామ సభలు కూడా జరిపి ఉన్నాయి. సో ఆ రీసర్వే గ్రామ సభలు వచ్చిన సమస్యలు కూడా సుమారుగా ఒక 8,000 సమస్యలు మనకు జిల్లా వ్యాప్తంగా వచ్చింది. దాంట్లో ఒక 1500 దాకా మనం సాల్వ్ చేయగలిగాము. మిగిలిన ఇంకా కూడా సాల్వ్ చేయాల్సినవి ఉన్నాయి, అది కూడా మనం చేయబోతున్నాము. సో ఈ గ్రామంలో కూడా అంటే ఫస్ట్ మన ప్రయారిటీ ఏంటంటే సుమారు ఒక 400 గ్రామాల్లో మనకు రీసర్వే జరగలేదు. ఆ గ్రామానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకొని ఆ గ్రామాల్లో ముందుగా ఈ రెవెన్యూ గ్రీవెన్స్లు నడపబోతున్నాము. దాని తర్వాత బై December 20th సుమారుగా నెక్స్ట్ ఒక 20-30 రోజుల్లో మనకు ఈ 400 గ్రామాలు అయిపోతాయి. దాని తర్వాత రీసర్వే గ్రామాల్లో కూడా మళ్ళీ ఒకసారి కూడా ఈ రెవెన్యూ సదస్సులు నడపబోతున్నాము. సో మన ప్లాన్ ఏంటంటే ఇంకా రాబోయిన 30-40 రోజుల్లో జనవరి 8వ తేదీ లోపల జిల్లాలో ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క రెవెన్యూ విలేజ్లో కూడా తహసీల్దార్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా తహసీల్దార్ ఉండి విఆర్ఓ, డిటి, సర్వేయరు, అదేవిధంగా ఆర్ఐ వీళ్ళందరూ కూడా కలిసి కూర్చొని ఆ సమస్యలు సాల్వ్ చేయడం అనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సులు మనం చేయబోతున్నాము.